మాట నిజం కావడం మొదలైంది. ఆ అబ్బాయి తెలివిలేనివాడు, చెడ్డవాడు కూడా. వాడి వల్ల రామశాస్త్రి అవమానం పొందడమే కాకుండా ప్రజల శాపాలకు కూడా గురి కావాల్సి వచ్చింది. తన కొడుకు ఇలా కావడానికి తానే కారణం అనుకొని రామశాస్త్రి బాధపడ్డాడు. పరిస్థితి రోజురోజుకు దిగజారటం చూసి రామశాస్త్రి మరోసారి సరస్వతీదేవిని ప్రార్థించి ఆమెను ప్రత్యక్షం చేసుకొని, తల్లి, నా కొడుకు మంచివాడు కావడానికి మార్గం లేదా అని అడిగాడు. నువ్వు నీ పుణ్యం, మంచితనం, పాండిత్యం వాడికి దారపోస్తే నీ కొడుకు పూర్తిగా మారిపోతాడు అని సరస్వతీదేవి మాయమైంది. రామశాస్త్రి అలాగే చేశాడు. అతని కొడుకు గొప్ప సజ్జనుడు, పండితుడు అయిపోయి గొప్ప పేరు తెచ్చుకున్నాడు. రామశాస్త్రి తిరిగి తెలివిలేనివాడు కావడమే కాకుండా చెడ్డవాడనే అపకీర్తి కూడా తెచ్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామశాస్త్రి చేసింది స్వార్థమా, త్యాగమా? తన కొడుకు తెలివిలేనివాడు, చెడ్డవాడు అవుతాడని తెలిసి కూడా అతను గొప్ప పండితుడు ఎందుకయ్యాడు? అతని ప్రవర్తనలో ఈ వ్యతిరేకతకు అర్థమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామశాస్త్రి తన తండ్రి పట్ల తన బాధ్యతను నెరవేర్చడానికి గొప్ప పండితుడయ్యాడు. కానీ తన కొడుకు పట్ల తన బాధ్యత నెరవేర్చడానికి తిరిగి తెలివిలేనివాడు, చెడ్డవాడు కావాల్సి వచ్చింది. ఈ వ్యతిరేకత అతని బాధ్యతలో సహజంగా ఉంది. అదే అతని ప్రవర్తనలో బయటపడింది. రామశాస్త్రి తన కొడుకు బాధ్యత, తండ్రి బాధ్యత రెండూ సరిగ్గా నెరవేర్చాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.